రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన పల్లె ప్రగతి కార్యక్రమంలో మిగిలిపోయిన పనులను త్వరితగతిన నాణ్యతగా పూర్తి చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల పరిషత్ సమావేశ మందిరంలో శుక్రవారం రోజున జరిగిన కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్ల సమీక్ష సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల పరిషత్ కార్యాలయంలో శుక్రవారం రోజున ఎంపీపీ చంద్రయ్య గౌడ్ అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శులు, క్షేత్ర సహాయకులకు పల్లె ప్రగతి కార్యక్రమంపై సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి మాట్లాడుతూ మిగిలిపోయిన పనులను త్వరితగతిన పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని, మండల ప్రత్యేక అధికారులను ఇందులో భాగస్వాములు చేసి తగు చర్యలు చేపట్టాలని సందర్భంగా సూచించారు. కార్యక్రమంలో వీరితో పాటు అదనపు కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా పంచాయతీ అధికారి Ravinder, DRDO Kautilyareddy, ZP CEO Gautam Reddy, deputy CEO నాగలక్ష్మితో పాటు జిల్లా పరిషత్ అధ్యక్షురాలు అరుణ, సెస్ డైరెక్టర్ తిరుపతి, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు హాజరయ్యారు.
ఈ రోజు ఈ మీటింగ్ ద్వారా మీకు వ్యక్తం చేద్దామనే ఆలోచన వచ్చింది సార్. గ్రామాలలో ఇప్పటి వరకు మేము గెలిచిన 20 నెలల కాలంలో ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. మా దగ్గర 14 మందికి పింఛన్ శాంక్షన్ అయినాయి సార్. పోయిన ఏప్రిల్లో ఎఫ్టీఓలో 14 మందికి పింఛన్లు మంజూరైనాయి. ఆ 14 మందికి ఇప్పటిదాకా కూడా పింఛన్లు ఇవ్వలేదు. ఇట్లాంటి పరిస్థితి మేము ఎదుర్కొంటా ఉన్నాం. ఈ సమస్య అంటే అధికారుల దృష్టికి తీసుకపోతే దాన్ని ఫేస్ చేస్తే మళ్ళీ మాకు అంత సమస్యకు పరిష్కారం దొరుకుతుందనే ఆలోచన ఉంది సార్. 14 మందికి పోయిన ఏప్రిల్లో ఇక్కడ నుంచి అప్లోడ్ అయిపోయింది, ఆ లెవెల్లో కూడా అయిపోయింది. కానీ ఇక్కడ మాకు వాళ్ళకి పెన్షన్ అయితే ఇవ్వలేదు సార్. ఇలా ఎదుర్కొంటా పోతే ప్రతి విషయంలో మేము అభివృద్ధి పదంలో మేము పనిచేసుకుంటూ పోతా ఉన్నాం కానీ సార్, గ్రామాలలో మాకైతే కొంచెం ఇబ్బందిగానే ఉన్నది సార్ ఈ పరిస్థితిలో. ఈ బిల్స్ కూడా వస్తలేవు సార్, చేసిన పనుల బిల్స్ కూడా చాలా పెండింగ్ ఉంటున్నాయి. ఇవన్నీ చేసుకుంటూ పోతా ఉంటే ఇప్పుడు పీపీపీ చేసినాం సార్. పీపీపీ దగ్గర ఒకటి ల్యాండ్ ఇష్యూ ఉండే, మేము ఇప్పుడు శ్మశాన వాటిక చేసినాం, అది ల్యాండ్ ఇష్యూ ఉండే. గౌరవ కలెక్టర్ గారు పల్లె నిద్ర చేసినప్పుడు మా దగ్గర దానికి సంబంధించిన పనులు చేయమని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారే దాని కొబ్బరికాయ కొట్టారు. వాళ్ళకి 103 సర్వే నెంబర్ ఎస్సీల భూమి తీసుకొని 124లో వాళ్ళకి భూమి ఇస్తామని చెప్పినాం. 124కు సంబంధించి ఇప్పటి వరకు వాళ్ళు భూమి ఇవ్వలేదు. మేము ఆడ పనులు చేద్దామనంటే వాళ్ళు తాపకొచ్చి వాళ్ళు మాకు ఆ సమస్యను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆడ టెక్నికల్గా మా భూమి తీసుకున్నారు, గతంలో మేము దున్నుకున్న భూమిని మాకు తీసుకున్నారు. మీరు పని చేస్తే పని మేము చేసుకుంటా పోతా ఉన్నారు, మీరు బిల్లు తీసుకుంటారు, పని చేసుకుంటా పోతారు, మేము దున్నుకున్న భూమి పోయిందని చెప్పేసి ఎస్సీ కుటుంబాలు మాతో ఇబ్బంది పెడతా ఉన్నాయి. ఇట్లాంటి సమస్యలు మేము గ్రామాలలో ఫేస్ చేస్తాం. ఒక మంచి పని కోసం మేము పనిచేసే క్రమంలో కొందరితో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి మాకు ఎదురైతా ఉంది సార్. ఇది అందుకే అంటే గౌరవ పెద్ద మనిషి చేసుకొని మీరు ఏంటంటే గ్రామాలలో ఇటువంటి సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యే దిశగా మీరు ఆలోచించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కూడా తీసుకోవడానికి గౌరవ సర్పంచులు అందరూ ఆమోదం తెలుపుతూ తమరికి లేఖ రాసి ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం సార్.
గవర్నమెంట్ అవసరాలకే సార్, వేరే అన్యాక్రాంతం అయితే తమరు ఏ ప్రకారమైన చర్య తీసుకున్నా మాకు అభ్యంతరం లేదు సార్. ఇక్కడ ఉన్న సర్పంచులు అందరికీ అదే సమస్య సార్. మీరు ట్రాక్టర్ ఇచ్చిండ్రు, రాత్రి ఇసుక కొడితే మనకి 4,000 ఇస్తే వాడు పోస్తుంది సార్. గవర్నమెంట్ వరకు మేము 4,000 పెట్టి ఇసుక పోయించి పని చేయొచ్చు సార్. అదే తెల్లదాకా నడుస్తుంది సార్. వీరు పర్మిషన్ ఇవ్వకపోవడం వల్లనే రాత్రి స్మగ్లింగ్ పెరిగింది సార్. అంతకుముందు లేదు సార్, పర్మిషన్ ఇచ్చినప్పుడు లేదు సార్. ఇది వారి బహుశాపేట గౌరవ సర్పంచ్ గారు చెప్పింది రాత్రంతా నడుస్తున్నాయి సార్ బండ్లన్నీ. మీరు పర్మిషన్ ఇస్తే రాత్రి నడవే కదా సార్. యథావిధిగా పోతే ఆ వాటర్ పోతున్నాయి, పర్మిషన్ ఇవ్వడానికి అవకాశం లేదని వారు తమరికి చెప్తే రండి సార్, ఒక 10 ట్రిప్పుల మొరం పోస్తే ఒక పైప్ వేస్తే అక్కడ నుంచి తీసుకోవచ్చు సార్. రైతులు ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పరు సార్. నీళ్లు పోతుంటే దానికి పైప్ వేసి దాని మీద మొరం పోసుకొని నీళ్లు దాటిపోవచ్చు సార్. మనం అట్లాంటి అవకాశం కూడా వారికి వారి నోటీసులో ఈ విషయం కూడా వారి దృష్టిలో పెట్టుకుని.
సమావేశం ఏంటంటే మనకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు డిసెంబర్ 1 వరకు, డిసెంబర్ లాస్ట్ వరకు మన క్రిమిటోరియం కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, కంపోస్ట్ ఇంకా ఏ గ్రామాలన్నా ఇన్కంప్లీట్ ఉంటే కంప్లీటెడ్ చేయాలని మనకు ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి. కాబట్టి దాని ప్రకారము గౌరవ సర్పంచులకు ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో గౌరవ సర్పంచులు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం కూడా జరిగింది. ఆ సమస్యలు ఏంటంటే ఇప్పుడు మనకు ఈజీఎస్లో డబ్బులు అంత తొందరగా పడతలేవు కాబట్టి మీరు ఎవరైనా ఈ క్రిమిటోరియం కానీ, కంపోస్ట్ కానీ, పల్లె ప్రకృతి వనాలకు కానీ, దేనికి కానీ మీ సర్పంచ్ అకౌంట్లో గిట్ట గ్రామ పంచాయతీలో డబ్బులు ఉన్నట్టు అయితే ఆ డబ్బులు కూడా వినియోగించుకోవాలని నిన్ననే మనకు గౌరవ కలెక్టర్ గారు, మంత్రి గారి నుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారము ఏమన్నా ఉన్నట్టయితే వాళ్ళకు ఇబ్బందులు లేకుండా ఉండాలని ఏర్పాటు చేసి మన జిల్లాలో, ఎందుకంటే అన్ని జిల్లాల కంటే మన జిల్లా అన్నిట్లలో ముందుండాలని ఈ సమస్యను ముందు ఉండి సాల్వ్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి వారి గ్రామ పంచాయతీ దానిలో డబ్బులు ఉన్నట్టయితే వాళ్ళు వాడుకొని మళ్ళీ అవి జమ చేసినప్పుడు మళ్ళీ కూడా ఆ గ్రామ పంచాయతీ అకౌంట్కే జమ చేస్తారు. కాబట్టి గౌరవ సర్పంచులు ఏమన్నా ఉన్నట్టయితే అట్లా వాడుకొని వాళ్ళ ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని, అన్ని పనులు కూడా కంప్లీట్ చేయాలని మనకు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఏ ఇబ్బంది పడకుండా, ఎవరికైనా ఇబ్బంది ఉన్నట్టయితే వాళ్ళ సభ్యులు ఉంటారు కాబట్టి, వార్డ్ మెంబర్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళతోటి కూడా చేయించవచ్చు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఏ పనులు కానీ ఇన్కంప్లీట్ ఉండదు కాబట్టి మన రాజన్న సిరిసిల్ల జిల్లా అన్ని జిల్లాల కంటే మన జిల్లాను ముందుండాలి. గౌరవ అధికారులతోటి, జిల్లా అధికారులతోటి, మండల స్థాయి అధికారులతోటి, గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ అనుసంధానంగా మనము వర్కులు చేసుకున్నట్టయితేనే అన్నిట్లలో ముందుంటాం. కాబట్టి దయచేసి ఇది అందరూ అర్థం చేసుకొని అన్ని డిసెంబర్లోగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.